జై శ్రీరామ్. మిత్రులకు నమస్కారం. ఈరోజు ప్రొఫెసర్ నాగేశ్వరరావు అనబడేటువంటి ఒక కుహనా మేధావి, చైనా చేతిలోని కీలుబొమ్మ, రిజర్వేషన్స్ మీద సంఘం మీద అత్యంత దారుణమైన అబద్ధాలతో వీడియో చేశాడు. అంతకుముందు గౌరవం ఉండేది అతని మీద, కానీ ఇట్లాంటి వీడియోలు చేయడం అతని ఎజెండా స్పష్టమే. ఎందుకంటే ఈసారి చావో రేవో అనే విధంగా కాంగ్రెస్ మరియు కమ్యూనిస్ట్ పార్టీలు తప్పుడు యుద్ధం చేస్తూ ఉన్నారు, రాక్షస యుద్ధం చేస్తూ ఉన్నారు. మనం ఇంకా నీతి నియమాలు పాటిస్తూ ఉన్నాము, అబద్ధాలు చెప్పట్లేదు, మనం నిజాలు చెప్తున్నాము, వాళ్ళు అబద్ధాలతో విరుచుకుపడతా ఉన్నారు. రిజర్వేషన్స్ మీద పరమపూజ్య సరసంచాలక్ గారు ఎప్పుడో క్లారిటీ ఇచ్చారు. మళ్ళీ నిన్న కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. సమాజంలో అణగారిన వర్గాలు ఉన్నంత వరకు, కుల మత కుల భేదభావాలు ఉన్నంత వరకు కూడా రిజర్వేషన్స్ కొనసాగాల్సిందే, ఇది సంఘం యొక్క నిశ్చితాభిప్రాయం అని వారు చెప్పారు. వారు చెప్పిన తర్వాత తిరుగులేదు, సవరణలు ఉండవు. అదేవిధంగా అమిత్ షా గారు హైదరాబాద్లో మాట్లాడుతూ ఆయన అన్నది చాలా స్పష్టంగా అన్నారు, మతపరమైనటువంటి రిజర్వేషన్స్కు మేము వ్యతిరేకము. అలానే ఆ reservations B C S C S T మైనా ఎస్సీ ఎస్టీ సోదరుల నుంచి తీసుకొని మైనారిటీ అపీజ్మెంట్ కోసం ముస్లిమ్స్ కోసం కూడా వ్యతిరేకం అని చాలా స్పష్టమైన క్లారిటీతో చెప్పారు ఆయన. ఆ రెండింటిని కూడా ఈయన ట్విస్ట్ చేశాడు. పబ్లిక్లో వాళ్లకు గందరగోళాన్ని, ఒక అన్రెస్ట్ని క్రియేట్ చేసేటువంటి ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు. అతనికి డబ్బు ఎంత ముట్టిందో నాకైతే తెలియదు, కానీ భారీగానే ముట్టుంటుంది. అలానే రేవంత్ రెడ్డి చావో రేవో తెలుసుకోవడానికి అబద్ధాలతో ముందుకు వస్తూ ఉన్నాడు. రిజర్వేషన్స్ భారతదేశం నుంచి ఎవ్వరూ కదిలించలేని ఒక హక్కు. ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో వారి అందరికీ చెందాల్సిన హక్కు అది, దాన్ని ఎవరు కూడా కదిలించలేరు. ఇక రెండో విషయం, వారసత్వ ఆస్తి అని చెప్పి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని చెప్పేసి వాళ్ళు దాన్ని సవరణ కూడా చేసుకోవట్లేదు. మన యొక్క సంపాదనలో నూటికి యాభై ఐదు రూపాయలు కాంగ్రెస్ పార్టీ మన పిల్లలకు దక్కకుండా వాళ్ళ పిల్లలకు దక్కేటట్టు చేయబోతా ఉంది. వాళ్ళ పిల్లలంటే మనకు తెలుసు ఎవరు, పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాళ్ళ పిల్లలు. వాళ్ళు కన్నారు కదా, మనం కాదు కన్నది. పాకిస్తాన్ వాళ్ళకి బంగ్లాదేశ్ వాళ్ళకి వాళ్ళు ఏం చేయించి డబ్బులు ఇస్తారు, దానికోసం మనం సంపాదించి పెట్టాలి. వీళ్ళు రిజర్వేషన్స్ గురించి మాట్లాడతారు, వారసత్వ చట్టాల గురించి మాట్లాడతారు, వారసత్వ ఆస్తి చట్టాల గురించి, పంపకాల గురించి మాట్లాడతారు. నిన్న మొన్నటి దాకా మనం ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేసిన దాకా కాశ్మీర్లో ఒక్క రిజర్వేషన్ ఇవ్వలేదు ఎస్సీలకి.
ట్రైబల్స్కి లేదు, బీసీలకు అసలు లేదు. అక్కడ ఓన్లీ పాకిస్తాన్ నుంచి ఎవడైతే దొంగతనంగా వచ్చాడో వాడికి పౌరసత్వం ఇస్తారు. వాడికి రోషిని యాక్ట్ కింద హిందువుల నుంచి కాజేసినటువంటి పొలాలు ఇల్లు ఇచ్చేస్తారు, దోచిపెడతారు. ఇస్లామిక్ కాంగ్రెస్ అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ముస్లిం లీగ్ ఏదైతే మేనిఫెస్టో రిలీజ్ చేసిందో అదే మేనిఫెస్టోని ఈ రోజున కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోగా చెప్తూ రిలీజ్ చేసింది. హిందువుల్ని ఏం తెలుసుకున్నారు ఈ దేశంలో వాళ్ళు? మీకు ఈ సందర్భంగా వచ్చిన కథ చెప్తాను. వాస్తవంగా జరిగింది, మీరు నెట్లో కూడా దొరుకుతుంది. భగవాన్ దాస్ హవేలీ అని చెప్పేసి పాకిస్తాన్లో లాహోర్లో ఉండేది. లాహోర్ అంటే శ్రీరామచంద్రుడి కొడుకు లౌడ్ కట్టించినటువంటి నగరం అది. అదంతా కూడా ఎయిటీ పర్సెంట్ హిందువులు ఉండేవారు, ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉండేవారు హిందువులు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నలభై ఐదు ఆ ప్రాంతంలో చాలా ప్రణాళికాబద్ధంగా ఆ నగరంలోకి అన్డివైడెడ్ భారతదేశం అప్పట్లో, అప్పటికి ఇంకా విభజన జరగలేదు, కానీ స్వాతంత్రం రాబోతోంది, వాళ్ళకి కొంత ప్రత్యేక దేశం ఇస్తారని చెప్పేసి ఒక జరుగుతోంది, చర్చ జరుగుతోంది. ముస్లిం లీగ్ కూడా డిమాండ్ చేస్తున్నారు రోజు, ద్విజాతి సిద్ధాంతం అంటాం. ఆ సమయంలో లాహోర్ నగరంలోకి చాలా గ్రాడ్యువల్గా ముస్లిమ్స్ని ప్రవేశపెట్టారు. లాహోర్ నగరంలో భగవాన్ దాస్ అని చెప్పి ఒక పెద్ద వ్యాపారి ఉండేవారు, చాలా పెద్ద వ్యాపారి. ఆ రోజుల్లోనే లక్షల వ్యాపారం చేసేవారు. నాలుగు హవేలీలు ఉండే, భగవాన్ దాస్ హవేలీ ఒకటి దాంట్లో. ఆయన నలుగురే పిల్లలు. ఆయన క్లాస్మేట్ ఒకతను ఉన్నాడు ముస్లిం. ఈయన ఒకరోజు మాట్లాడుతూ మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఐదులో జరిగిన సంగతి, అంటే నీకు సుమారు ఆరుగురు ఆరుగురు ఏడుగురు ఆయన పిల్లలు, నేను నలుగురు పిల్లలకి ఎంత కష్టపడుతున్నాను, నాలుగు హవేలీలు పెడుతున్నాను, పొద్దున్న లేస్తే నువ్వు ఏం పని చేయవు, పాట చేయవు, నా దగ్గర ఉంటావు, నేను ఇచ్చే వంద యాభై కోసం నా దగ్గర పని చేస్తూ ఉంటావు, నీ పిల్లల మీద నీకు దిగులు లేదురా అంటే ఆయన అన్నాడు, ఒకసారి లాహోర్ నగర్ పరిస్థితి చూడు, నువ్వు ఆస్తులు సంపాదించేది నా కోసం, నా పిల్లల కోసం, నీ పిల్లల కోసం కాదే. వాస్తవంగా జరిగింది అది. నలభై ఏళ్ళలో ప్రాణ ప్రాణాలు అరచేతి పెట్టుకొని వచ్చేసారు వాళ్ళంతా, అందరినీ చంపేశారు. వాళ్ళ పిల్లల్ని మటుకు, వాళ్ళ మన భగవాన్ దాస్ గారి మనవల్ని మటుకు ఢిల్లీలో వాళ్ళ చుట్టాలు ఇంటికి చేర్చారు. మిగతా వాళ్ళందరూ కూడా చంపబడ్డారు. ఆస్తులు స్వాధీనం చేసుకుంది అప్పుడు దాకా ఉన్నటువంటి అతని పక్కన ఉన్నటువంటి ముస్లిం స్నేహితుడు. ఆలోచించండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో వారసత్వపు ఆస్తి చట్టం చేస్తే కనుక మన యొక్క పరిస్థితి ఆలోచించండి. మనం మన కోసం సంపాదించట్లేదు, వాళ్ళ కోసం సంపాదించాలని చెప్పేసి ఇస్లామిక్ కాంగ్రెస్ ఆలోచిస్తూ ఉంది. తనకి అనుగుణంగా ప్రణాళికను రచిస్తూ ఉంది. ఇప్పటికే మీరు చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో చూడండి, విజయవాడ వెస్ట్ నిన్న తెప్పించండి డేటా, మీరు ఆశ్చర్యపోతారు, ఇరవై ఆరు వేల మంది ముస్లిం ఓటర్స్ ఉన్నారు అక్కడ. హిందువులు ఓటర్లు లేరంటే ఉన్నారు, కులాల పరంగా చిరిగిపోయి ఉన్నారు. మనం గొప్పగా చెప్పుకుంటాం, మా గుంటూరు కృష్ణా జిల్లాల్లో చాలా ప్రోగ్రెసివ్ కమ్యూనిటీ, కమ్మ సామాజిక వర్గం అంటే మాకు చాలా ప్రోగ్రెసివ్ కమ్యూనిటీ, విద్యా సంస్థలు స్థాపించారు, వైద్యులు ఉన్నారు, చాలా సమాజాల వాళ్ళు ముందు ఉంటారు.
తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో పదహారు వేల మంది ఉండేవాళ్ళు ఇవాళ పదివేల మంది ఉన్నారు. ఆరు వేల మంది ఎడిపోయారు తెలియదు, మైగ్రేట్ అయిపోయారు, యుఎస్ వెళ్ళిపోయారు, Bengaluru, Hyderabad, Canada, Australia, New Zealand, ఇట్లా ఎక్కడ పడితే అక్కడ మైగ్రేట్ అయిపోయారు. ఇక్కడ ముస్లిం జనాభా ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేలు సుమారు. రేపు రాబోయే రోజుల్లో ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్స్ కానీ లేకపోతే రెండు వేల ముప్పై నాలుగు ఎలక్షన్స్ కానీ ఆలోచించండి. జస్ట్ జనాభా నిష్పత్తి ఎంత తారుమారు కాబోతా ఉందో. వాళ్ళు ఎన్ని దృష్టిలో పెట్టుకొని మనం రాబోయే వంద సంవత్సరాల్లో భారతదేశం ఎలా ఉండాలి, భారతదేశం యొక్క ప్రగతి ఎలా ఉండాలి, భారతదేశంలో కుల మతాలకు సంబంధం లేకుండా యువతకు ఉపాధి అవకాశాలు ఎలా కల్పించాలని చెప్పేసి మోడీ గారు ఓ పక్క కష్టపడతా ఉంటే, వీళ్ళు రెండు వేల ముప్పై నాలుగు నాటికి హిందువుల ఆస్తులు ఎలా కాజేయాలి, వాళ్ళ దత్తపుత్రులకి వాళ్ళ పెంపుడు పిల్లలకి ఎలా ఇవ్వాలి ఆస్తులు అని చెప్పేసి చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆలోచించండి మిత్రులారా, ఈ ప్రొఫెసర్ నాగేశ్వరరావు లాంటి కుహనా మేధావుల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఈ రోజున వాళ్ళు వాళ్ళదంతా కూడా కాలం చెల్లినటువంటి సిద్ధాంతం, అబద్ధాలతో బ్రతికేటువంటి సిద్ధాంతం, అబద్ధాలతో వాళ్ళు బ్రతికింది కాక మిగతా వాళ్ళని నమ్మించి మన మీద బుర్ర జల్లేటువంటి సిద్ధాంతం. సర్వే జన సుఖినో భవంతు అనేది ప్రపంచంలో మనం ఒక్కళ్ళమే, ఇంకెవరు అంటారు. ప్రపంచంలో మన ధర్మం కనుక కనుమరుగైపోతే ప్రపంచం కూడా అంతమైపోతుంది, వాస్తవం అది. ఎందుకంటే మిగతా వాళ్ళతో కలిసి బతికి, కలిసి జీవిస్తూ, కలిసి పురోగమిస్తూ అభివృద్ధి కోసం కాంక్షించే ఏకైక జాతి ప్రపంచంలో హిందూ జాతి ఒకటి. మిగతా వాళ్ళంతా కూడా ఆధిపత్య ధోరణి ఉంటుంది. మనకెక్కడ ఆధిపత్య ధోరణి లేదు, కలుపుకెళ్తాం. చిన్న చిన్న ఈగో ప్రాబ్లమ్స్ వస్తాయి, అవి కూడా సర్దుకుంటాయి. సో ఈ తప్పుడు ఈ తప్పుడు ఆరోపణలతో ముందుకు వస్తున్నటువంటి ప్రొఫెసర్ నాగేశ్వర్ లాంటి వాళ్ళని ఆపాల్సిన అవసరం ఉంది. అతనికి సరైన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.